హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మీద పక్కన. ఇప్పుడు చెప్పబోయేది ఒక వాస్తవ చిత్రం. భార్య, బర్రె, బాయి ఈ మూడింటికి ఉన్న లింక్ ఏంటో ఒకసారి చూద్దాం. ఈ మూడు సపోర్ట్ ఇస్తే ఒక రైతన్న కుటుంబానికి తిరుగుండదని ఆ రోజుల్లో పెద్దలు భావించేవారు. భార్య ఆరోగ్యవంతురాలై హుషారువంతురాలై భర్తకు వ్యవసాయ పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటే ఆ రైతన్నకు తిరుగుండదని భావించేవారు. బర్రె, ఒక మంచి బర్రె ఉండి అది రెండు పూటలు కలిసి ఒక ఐదు లీటర్ల పాలు ఇస్తే కుటుంబ ఖర్చు మొత్తం దాని మీదనే వెళ్ళిపోయి మిగతా ఆదాయం మిగతా ఆదాయం ఏదైనా ఉంటే పక్కనేసుకోవచ్చు, వెనకేసుకోవచ్చు అని భావించేవారు. బాయి, ఈ రోజుల్లో అంటే అందరూ బోర్లు వేస్తున్నారు, కానీ ఆ రోజుల్లో అందరూ బాయిలే తవ్వేవారు. బావి తవ్వితే మంచిగా నీళ్ళు పడి మంచిగా ఊటలు వచ్చి రెండు పూటలు రెండు పంటలు పుష్కలంగా వస్తే ఆ రైతన్నకు తిరుగుండదని భావించేవారు. భార్య, బర్రె, బాయి లింక్ ఏంటి అంటే ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.